హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అనన్య కోపంతో అబ్బబ్బా ఎంత యాక్టింగ్ చేసింది. తన అమాయకత్వాన్ని చూసి ఎవరైనా జాలిపడి కరగాల్సిందే. అలాంటిది ఈ శరణ్య అందరినీ గ్రిప్లో పెట్టుకుంది. వేసిన ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయిపోయింది. అసలు ఏం చేయాలి, అసలు శరణ్య ఎందుకు వచ్చింది అని అనన్య అనుకుంటూ ఉండగా ఇంతలో శరణ్య వచ్చి, ఏంటక్కా గురించి టెన్షన్ పడుతున్నావా? అయ్యో పాపం, మళ్ళీ పుట్టినింటి నుంచి మెట్టినిల్లుకి ఎలా వచ్చింది అనుకుంటున్నావా? ఏంటి శరణ్య ఎక్కువ మాట్లాడుతున్నావు? బాగానే మాటలు నేర్చుకుని వచ్చావు కదా, ఎవరు చెప్పారు? ఓహో ఇప్పుడు అర్థమైంది, మీ అత్తయ్య నేర్పించిందా? అయ్యో శరణ్య, నువ్వు గడపలో అడుగుపెట్టిన దానివి, మళ్ళీ నిన్ను తిరిగి పంపించలేనా? అది నీ వల్ల కాదక్కా. అక్క నీకు ఇంకా తెలీదు చెల్లి గురించి ఎంత ఏడ్చానో, ముందు ముందు నువ్వు కూడా అంతలా ఏడుస్తావక్క. పడే బాధ నువ్వు కూడా పడాలి కదక్కా, అప్పుడే తెలుస్తుంది బాధ ఏంటో. అయినా అక్క నీకు మనసు ఎలా వచ్చింది చెల్లి కాపురాన్ని నాశనం చేయడానికి? నిన్ను గుడ్డిగా నమ్మాను, కానీ నువ్వు మీద విష పెట్టుకున్నావు అంతే కదా. పామును పక్కలో పెట్టుకుంటే అది ఎప్పుడైనా విషాన్ని చూపిస్తుందని నువ్వు కూడా అలానే చేసావు అక్క. ఏయ్ శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? అక్కని చూడకుండా అలా మాట్లాడతావా? కాపురాన్ని చిచ్చు పెట్టాలనుకుంటున్నావు, అలాంటిది మరి మాటలన్న అక్క. ఇదంతా మాట్లాడుతుండగా ఆనంద భైరవి విని, ఇదే కదా కావాల్సింది శరణ్య, ఇప్పుడు కోడలు అనిపించుకున్నావు, మీ అక్క చేసిన భాగోతం నీకు తెలిసిపోయింది, అది చాలు శరణ్య అని అనుకుంటూ ఉండగా ఇటు శరణ్య ఏమో, అక్క బాగా అర్థమైంది, దర్శన్తో పెళ్ళి ఖాయమైనప్పటి నుంచి దర్శన్కి పెళ్ళి కానివ్వకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావు, కానీ విఫలమయ్యాయి. ఇక నువ్వు తట్టుకోలేక ఎలాగైనా సరే రోహిత్ బావని పెళ్లి చేసుకుని మీద పగ పెంచుకున్నావు కదా. అవును శరణ్య, నీ మీద అత్తయ్య మీద పగ తీర్చుకోవడానికి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను. అక్క, ఒకరి జీవితాన్ని పాడు చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నిన్ను ఇంతలా ప్రేమించాను, కానీ నువ్వు నమ్మక ద్రోహం చేస్తావా? ఏంటి శరణ్య, నీకు నమ్మక ద్రోహం చేశానా? అది ముందు మీ అత్తయ్య చేసింది, అందుకే కదా ద్రోహం పెంచుకున్నాను. మీ అత్తయ్య క్యారెక్టర్ లేంది అంటదా? ఆయన ఎవరు చేసుకుంటారు అన్నది కదా, ఇప్పుడే ఇంటికి పెద్ద కోడలయ్యాను అని అనేసరికి శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క అంటే నువ్వు బావ మీద ఇష్టంతో పెళ్లి చేసుకోలేదా? చేసుకోలేదు శరణ్య, ఉమ్మడి కుటుంబాన్ని, పరువును, ప్రతిష్టను నాశనం చేయడానికి పెళ్లి చేసుకున్నాను. అక్క, కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఉమ్మడి కుటుంబం గౌరవాన్ని కాపాడుతూనే ఉంటాను.
ఏంటి శరణ్య, ఛాలెంజ్ చేస్తున్నావా? అవునక్క, నీకే ఛాలెంజ్ చేస్తున్నాను. శరణ్య పాపం, నీకంత సీన్ లేదు. అక్క, ఛాలెంజ్ చేస్తేనే కదా ఎవరు గెలిచేదో ఎవరు ఓడిపోయేదో అన్ని విషయాలు తెలిసిపోతాయి. అంటే నువ్వు ఛాలెంజ్ చేయడం ఇష్టం లేదా? భయపడుతున్నావా? అర్థమైందక్క నువ్వు భయపడుతున్నావని. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? ఇప్పుడు చెప్తున్నాను, నీకు ఛాలెంజ్ చేస్తున్నాను శరణ్య. ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేసి అందరినీ కొట్టుకునేలా చేస్తాను. వెయిట్ అండ్ సీ శరణ్య, నీకు కూడా ఛాలెంజ్ చేస్తున్నానక్క, ఉన్నంత వరకు అవన్నీ జరగవు అనుకుంటూ శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఇదేంటి తో ఛాలెంజ్ చేసిందా? అసలు దీని ప్లాన్ ఏంటి? ఏం చేయాలనుకుంటుంది? వేసిన ప్లాన్ అడ్డం తిరిగింది. ఇప్పుడు నేనేం చేయాలి? నెక్స్ట్ ప్లాన్, సమీరా ఎలాగైనా దర్శన్ని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే కదా ఛాలెంజ్ పూర్తయ్యేది అనుకుంటూ అనన్య సమీరాకి ఫోన్ చేసి, సమీరా నువ్వేం చేస్తావో ఏమో తెలీదు, నువ్వు దర్శన్ని పెళ్లి చేసుకుని ఇంట్లోకి రావాలి. ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? ఇంత త్వరగా దర్శన్ ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఇంకా డైవర్స్ పేపర్పై శరణ్య సంతకం పెట్టలేదు కదా. చెప్పేది విను శరణ్య. శరణ్య ఇంటికి వచ్చింది, విడాకులు ఇవ్వనని చెప్పేసింది. మరి నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు, చెప్పినట్టు చెయ్యి. దర్శన్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే క్షణమే పెళ్లి చేసుకుందామని చెప్పు, లేకపోతే ఏం చెప్పకపోతే ఉరేసుకుని చనిపోతానని చెప్పు. అప్పుడు భయంతో దర్శన్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు. కానీ అనన్య, పెళ్ళి అంటే దర్శన్ ఒప్పుకోడు కదా. ఒప్పించాలి సమీరా, మాయ మాటలతో దర్శన్ని నీ వలలో వేసుకుని పెళ్లి చేసుకునేలా చెయ్యాలి. చూడు, రోహిత్ని వలలో వేసుకుని ఎలా పెళ్లి చేసుకుని ఇంటికి పెద్ద కోడలనయ్యాను, మరి నువ్వు కూడా అలా చేయి, ఇంటికి చిన్న కోడలు అవుతావు అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేయగానే ఇక సమీర ఏడ్చుకుంటూ దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్ కాపాడు, ప్రమాదంలో ఉన్నాను, ఎవరో రౌడీలు మీద వెంట పడుతున్నారు, చనిపోయే ప్రమాదంలో ఉన్నాను, త్వరగా రా దర్శన్. ఎక్కడున్నావు సమీరా? త్వరగా వస్తున్నాను, లొకేషన్ సెండ్ చేయి. సరే దర్శన్, ఇప్పుడే సెండ్ చేస్తాను అనుకుంటూ దర్శన్ సమీరా దగ్గరికి వస్తుంటే ఇటు సమీరా ఏమో, అమ్మో ఇక్కడికి వస్తున్నాడు, మరి రౌడీలు ఏరి అని అడిగితే ఏం చెప్పాలి? గాయాలు చేసుకుంటే సరిపోతుంది, అప్పుడు దర్శన్ నమ్ముతాడు అనుకుంటూ సమీర తనకు తాను గాయాలు చేసుకున్న తర్వాత ఇక దర్శన్ రావడంతో సమీర ఏడుస్తుంటే దర్శన్ వచ్చి, ఏంటి సమీర ఏమైంది, ఇన్ని గాయాలేంటి? దర్శన్ నీకు విషయం చెప్పాలి, మీ అమ్మ శరణ్య కావాలని రౌడీలను పంపించారు, చంపేస్తే నువ్వు శరణ్యతో ఉండొచ్చని ఇద్దరు ప్లాన్ చేసి రౌడీలను పంపించారు దర్శన్. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు దర్శన్, భయంగా ఉంది దర్శన్. మనమిద్దరం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం దర్శన్. పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ అండగా ఉంటావు, ఇక ఎవరు ఏమీ చేయలేరు. దయచేసి మాట విని ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకుందాం దర్శన్, ఏంటి సమీర ఏం మాట్లాడుతున్నావు? అయినా అమ్మ రౌడీలను పంపించడం ఏంటి? మతిపోయి మాట్లాడుతున్నావా ఏంటి దర్శన్? అంటే నువ్వు నమ్మట్లేదా? గాయాలను చూసి కూడా నమ్మట్లేదా? తెలుసు దర్శన్, ఇప్పుడే అర్థమైంది. అంటే నీకు మీ అమ్మే ముఖ్యం కదా, అందుకే మీ అమ్మ మాటను కాదనకుండా ఆ శరణ్యను పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటే మౌనంగా ఉండిపోతున్నావు. అంతేలే, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి వాయిదా వేస్తున్నావు. దర్శన్ ప్లీజ్ దర్శన్, పెళ్లి చేసుకో దర్శన్, పద గుళ్ళో వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకుంటూ దర్శన్ని సమీర తీసుకెళ్తుండగా ఇక దర్శన్ కోపంతో సమీర చెంప పగలగొట్టి, సమీర కాస్త ఆగు, మాట విను, అమ్మని ఎదిరించైనా సరే ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఈసారి మాట విని సమీర, దయచేసి ఆ శరణ్యకు విడాకులు ఇచ్చి తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అని అనేసరికి సమీర మనసులో ఇప్పుడు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా ఈ దర్శన్ మాట వినేలా లేడు, ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి దర్శన్ని మెడలో తాళి కట్టేలా చేయాలి అని సమీర మనసులో అనుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.